Hi అండి, అందరికీ నమస్తే. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ Zee5లో వస్తుందండి. అదైతే నా ఫేవరెట్ సీరియల్, చాలా బాగుంటుంది ఆ సీరియల్. ఈరోజు ఎపిసోడ్లో మిస్సమ్మ త్వరగా స్కూల్కి వెళ్ళేసరికి వాళ్ళ నాన్న అయితే అన్నం తినేస్తాడు. దానివల్ల వాళ్ళ నాన్నకి ఫుడ్ పాయిజన్ అవుతుంది. కానీ పిల్లలు అయితే తినకుండా ఆపగలుగుతుంది. అమర్, రాథోడ్, మనోహరి పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అమర్కి కాల్ వస్తుంది, మిస్సమ్మ వాళ్ళ నాన్నకి ఫుడ్ పాయిజన్ అయింది అని. దానితో మనోహరి వాళ్ళ భర్తని కలవకుండానే వెళ్ళిపోతారు. అప్పుడు మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, తప్పించుకున్నాను అని. కానీ పిల్లల్ని కాపాడింది మిస్సమ్మ, తప్పించుకుంది ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా అని మళ్ళీ బాధపడుతుంది. ఇక రాథోడ్ మీరు ఇవన్నిటికి కారణమైన వారిని తప్పకుండా పట్టుకొని శిక్షించాలి అని అమర్తో చెప్తూ ఉంటే మనోహరి చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో వాళ్ళ నాన్నని చూసి మిస్సమ్మ చాలా బాధపడుతుంది. డాక్టర్ కూడా ప్రమాదం తప్పింది కానీ ఒకసారి తన హాస్పిటల్ ఫైల్స్ అన్నీ చెక్ చేయాలి అని చెప్తారు. అప్పుడు మిస్సమ్మ వాళ్ళ పిన్నికి ఫోన్ చేసి హాస్పిటల్ ఫైల్స్ అన్నీ తీసుకొని రావాలి అని చెప్తుంది. ఇక మిస్సమ్మ దేవుని ముందర నిలబడి ప్రార్థన చేస్తుంది. అప్పుడు పిల్లలు కూడా వెళ్ళి ప్రార్థన చేస్తుంటారు వాళ్ళ తాతయ్యకి ఏమీ అవ్వకూడదు అని. ఈ సీరియల్ అయితే ఈ ఎపిసోడ్ ఇంతటితోనే అయిపోయిందండి. మీ అందరికి కనుక ఈ సీరియల్ ఇష్టమైతే కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.